RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది తంత్ర సాధనలో చాలా ఒక గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఈ తంత్ర సాధనలో ఈ నేను చెప్పే ఇది చాలా ఉత్తమమైన మంత్రము. ఇది కఠోరమైన సాధన సంబంధించిన మంత్రము. ఇది రక్త చాముండ మంత్రము. ఈ రక్త చాముండ మంత్రాన్ని సాధకులు ఎలా చేయాలి, దీన్ని గురుముఖంగా తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు జరుగుతాయి, అది గురుముఖంగా కాకుండా స్వతహాగా చేసేవారు ఎలా ఉన్నారు, తర్వాత ఇదివరకు గురుముఖంగా తీసుకున్న వాళ్ళు కూడా ఇదివరకు చేసే సాధనలో ఇది ఈ మంత్రాన్ని కూడా ఎలా చేయాలనేది కూడా వివరించడం జరుగుతుంది. అలాగే ఈ రక్త చాముండ మంత్రాన్ని సాధకులు ఎవరైతే చేస్తారో ప్రతిరోజు కూడా ఇది ఇరవై ఒక్క రోజు సాధన, ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ వెయ్యి ఎనిమిది సార్లు సాధనతో పాటు కూడా చాలా నియమనిష్టలతో ఉండాలి. ఇది రక్త చాముండ మంత్రాన్ని ఎలా ఎలా దీన్ని మీరు ఆరాధించాలనేది కూడా వివరంగా వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ రక్త చాముండ మంత్రాన్ని ఆరాధించే ప్రతి ఒక్కరు సాధకులు కూడా ఎలాంటి విధానాలతో ఉండాలి కూడా వివరించడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని సంబంధించిన ఏ మంత్రతంత్ర సాధనలు తీసుకున్న మంత్రాన్ని మానసికంగా చేయడం చాలా ఉత్తమము. ఈ రక్త చాముండ మంత్రాన్ని సాధకులు ప్రత్యేకంగా ఒక దీక్షలాగా నియమతో నిష్టలతో చేసినట్లయితే ఈ రక్త చాముండ మంత్రాన్ని సాధకులు ఎవరైతే చేస్తారో వారికి ప్రపంచంలో వాళ్ళు ప్రతిదీ కూడా అనుకున్నది సాధ్యమవుతుంది, జరుగుతుంది. ఎలాంటిది కూడా వాళ్ళు కావాలనుకున్నది అది కూడా మంచి కార్యానికి ఉపయోగపడేది, అది నిజంగా జరిగి తీరుతుంది. ఈ రక్త చాముండ మంత్రము చాలా ఉపయోగపరమైన మంత్రము. దీనికి విధానాలుగా చూసుకున్నట్లయితే ఈ రక్త చాముండ మంత్రాన్ని కోపంతో, ఆవేశంతో, ఉగ్రంతో, అంటే మండుతున్న జ్వాలతో ఎలా ఉంటామో ఆ వేడితో అలానే ఈ ఊహ ఊహించుకొని, అంటే ఏ మంత్రాన్ని మీరు ఊహతో, అంటే మీరు ఊహాగానాలతో ఉండి ఆ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే ఇది రక్త చాముండ మంత్రము సాధన సిద్ధి కలుగుతుంది. భగభగ మండే త్రిశూలాన్ని మీరు చూస్తే ఎలా ఉంటుందో అలానే మీరు ఊహించుకొని ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే ఈ మంత్ర సాధన చాలా సిద్ధి కలగడం జరుగుతుంది. సాధకులకు ప్రపంచంలో మంచి చేయడానికి కార్యక్రమంలో ఇది తోడ్పడుతుంది. ప్రపంచంలో మూలోకాలు ఏది కావాలనుకున్నా అది విధానంగా మీకు మంచి చేయడానికి ఉపయోగపడే ఒక తంత్ర సాధనలో ఈ రక్త చాముండ మంత్రాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది. ఈ మంత్ర సాధన కూడా మీరు చేసే విధానాన్ని ఇరవై ఒక్క రోజు సాధనలో చాలా ఓర్పుతో సహనంతో మీరు ఉండాలి. అలాగే ఇది మూడు మూడు సమయంలో చేయవలసి ఉంటుంది. ఈ రక్త చాముండ మంత్రము మూడు వేళ అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం చేయవలసి ఉంటుంది మంత్రము. అలాగే ఈ రక్త చాముండమే విధానం అలాంటిది. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలంలో చేసినట్లయితే ఈ మంత్ర సాధన చాలా సిద్ధి కలగడం జరుగుతుంది. అలాగే ఈ రక్త చాముండ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి విధానంగా చూసుకున్నట్లయితే ఇది ఉగ్రంగా అంటే మీరు ఎంత కోపం ఆవేశంతో రగులుతున్న ఒక జ్వాల ఎలా ఉంటుందో అలా మీరు ఊహించుకుంటే ఈ మంత్ర సాధన చేసినట్లయితే ఈ రక్త చాముండ మంత్రము సాధన సిద్ధి కలుగుతుంది. ఇది నియమనిష్టలతో మాత్రమే చేయాలి. అది మీరు గృహస్థానంలో చేస్తే చేయవచ్చు. అలాగే మీకు ఎక్కడన్నా మీకు దగ్గరలో ఉన్న శ్మశానంలో శ్మశానం దగ్గర కానీ రుద్రభూమి, అలాగే నది తీర ప్రాంతంలో కానీ చేయవచ్చు. లేదా గృహస్థానంలో చేసుకుంటే చాలా ఉత్తమమైన విధానం కూడా ఉంటుంది. అలాగే ఈ రక్త చాముండ మంత్రాన్ని కూడా వాస్తవానికి ఇంట్లో గృహస్థానం చేసుకున్నట్లు మూడు సమయంలో చేసుకుంటే విధానం కలుగుతుంది. అలాగే ఈ రక్త చాముండ మంత్రాన్ని కూడా ప్రతిరోజు కూడా నియమనిష్టలతో ఉండి ప్రతిరోజు కూడా మంత్ర మంత్రోచ్చారణను బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా చేయడమే చాలా ఉత్తమం. ఈ రక్త చాముండ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒకటే పూట భోజనం చేయవలసి ఉంటుంది. అలాగే చాలా నిష్టమ ఎంత విధానం మీరు ఏ పనన్నా వర్క్ అయినా చేసుకోండి, ఈ సాధన మాత్రం తప్పకుండా మూడు సమయంలో మాత్రం చేయవలసి ఉంటుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా విని దీన్ని రాసి పెట్టుకోండి. ప్రతి సాధకులు ఎవరైతే ఉంటారో, సాధన చేయాల్సిన వారు, సాధన ఎవరైతే సాధకులు మాత్రమే చేయవలసి ఉంటారో వాళ్ళు ఈ మంత్రాన్ని సాధన చేయండి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. అం అం ఓం హ్రీం రక్తచాముండే కురు కురు ఆకర్షయ స్వహ. క్రీం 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 అం అం ఓం హ్రీం రక్తచాముండే కురు కురు ఆకర్షయ స్వహ. క్రీం క్రీం క్రీం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజుల్లో సాధన సిద్ధి కలుగుతుంది. ఈ సాధనతో మీరు ప్రతిదీ కూడా అనుకున్న మంచి కార్యాల్లో విజయం కలుగుతుంది. ప్రపంచంలో మీరు అనుకున్నది జరుగుతుంది. ఇలాంటి మంత్రం గురించి మీరు ఇదే మంత్రం కానీ మీరు ఏ మంత్రాల గురించి కానీ మీరు అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.